హన్మకొండ క్లబ్ లో యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి తోట పవన్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో భూకబ్జాలు అడుగడుగునా జరిగాయి మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయభాస్కర్ అనుచరుడు రంజిత్ రెడ్డి రౌడీలను పెంచి పోషిస్తూ అమాయకులపై దాడులు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్న వరంగల్ పశ్చిమ నియోజకవర్గాన్ని మల్లిక భూకబ్జాలతో కలుషితం చేసే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే నాయని రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవగానే నియోజకవర్గంలో భూ కబ్జాలకు చర్మగీతం పాడే విధంగా చర్యలు తీసుకున్నారు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కూడా భూ పంచాయతీలు చేయరాదు అని గోడపత్రాలు కూడా ఉన్నాయి అని అన్నారు ఎంతోమంది ప్రజలకు అన్యాయం చేసిన మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ అనుచరుడు రంజిత్ రెడ్డి ఈరోజు బయటకు వచ్చి వాళ్ళకి న్యాయం చేయాలని అడగటం హాస్యాస్పదం అంటూ తోట పవన్ మండిపడ్డారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు తడక సుమన్ సైన్ల శ్రీకాంత్ సాగరం వల్లెపు రమేష్ యూత్ కాంగ్రెస్ నాయకులు దీపక్ రెడ్డి కౌటిల్ రెడ్డి సిరబోయిన సతీష్ సంజయ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు మేము యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే నిన్నటి రోజున ఎమ్మెల్యే గారి పైన మాజీ శాసనసభ్యుడు దాస్యం వినయ్ బాస్కర్కి సంబంధించినటువంటి అనుచరుడు రంజిత్ రెడ్డి గారి తల్లి మరియు అక్కగారు నిన్న మన శాసనసభ్యులు నాయని రాజేందర్ రెడ్డి గారి పైన కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది మరి మేము దాన్ని ఖండిస్తూ ఈరోజు మేము చెప్పేది ఏంటంటే హనంకొండ నియోజకవర్గం వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజేందర్ రెడ్డి గారు ఎలక్షన్ కౌంటింగ్ సెంటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చెప్పింది ఒకటే ఒక మాట వరంగల్ పశ్చిమ నియోజకవర్గ నియోజకవర్గంలో భూ కబ్జాలను మొత్తం కూడా అంతం చేస్తాం భూ అనే ప్రస్తావన లేకుండా ఈ నియోజకవర్గాన్ని భూ కబ్జాల భార్య నుండి కాపాడుతామని చెప్పి వచ్చిన మొదటి రోజునే చెప్పినటువంటి హామీ అది అలాగే ఈ సంవత్సరంలో కూడా చాలాసార్లు మీడియా మిత్రుల సమక్షంలో చాలాసార్లు కూడా చెప్పినారు ఈ నియోజకవర్గంలో ఎటువంటి భూ కబ్జాలకు తావు లేకుండా చేస్తామని చెప్పి గత గతంలో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఏవైతే భూ కబ్జాలు జరిగినాయో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా నిర్భయంగా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళందరూ నిర్భయంగా పోలీస్ స్టేషన్లకు వచ్చి వాళ్ళందరూ నిర్భయంగా వచ్చి కొట్లాడనని చెప్పి కూడా పిలుపునిచ్చినారు కానీ ఈరోజు ఉద్దేశపూర్వకంగా మా ఎమ్మెల్యే నాని రాజేందర్ రెడ్డి గారు ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధిని చూసి ఓర్వలేక ఆయనకు వస్తున్నటువంటి ప్రజాదరణను చూసి ఓర్వలేక ఈ రోజు వినయ్ భాస్కర్ దొంగల ముఠా ఎవరైతే నాయకుడిగా ఉన్నాడో రంజిత్ రెడ్డి సోదా కిరణ్ మరి మరి మిగతా అనుచరులందరూ కూడా ఒక కక్షపూరితంగా ఒక ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యే గారి పైన ఒక బురద కార్యక్రమం తీసుకున్నారు దాంట్లో కూడా ఎవరినో తీసుకొచ్చి పెడతనేమో అనుకుంటే స్వయంగా రంజిత్ రెడ్డిగా రంజిత్ రెడ్డికి సంబంధించినటువంటి భూమి విషయాన్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది ఇది చాలా బాధాకరం అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం నేను రంజిత్ రెడ్డిని అడుగుతా ఉన్నా రంజిత్ రెడ్డి మీ తాతల ముత్తాతల ఆస్తులు నీకు రెండు వేల పదిహేడులో ఇట్లా వచ్చినాయి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అదే భూమి మీద ఉన్నటువంటి వాళ్ళని నువ్వు వినయ్ భాస్కర్ రెండవసారి గెలిచిన తర్వాత నువ్వు అక్రమంగా నువ్వు దౌర్జన్యంగా భూమి మీదకి పోయి వాళ్ళందరినీ కూడా బెదిరించి భయపడతా గురి చేసి నువ్వు ఆ రోజు నువ్వు భూమి మీదకి పోయినావు ఈ రోజు వాళ్ళు స్వేచ్ఛగా వచ్చి వాళ్ళ హక్కుల కోసం కొట్లాడి వాళ్ళు భూమికి పోతే దానంతటి కూడా మా ఎమ్మెల్యే గారికి అస్తం ఉంది అని చెప్పి నువ్వు చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి చెప్తా ఉన్నాం ఈ రోజు వాళ్ళ తల్లిగారు ఉన్న వాళ్ళ అక్కగారు వచ్చి ఎమ్మెల్యే గారికి పూర్తి సంబంధం ఉందని చెప్తున్నారు మీరు ఒకటి గమనించాలి వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్ ఎప్పుడైతే ఎమ్మెల్యే గారి ఆది వచ్చిందో ఆ రోజు మొదటగా క్యాంప్ ఆఫీస్ ప్రతి గోడ మీద కూడా పెట్టినటువంటి స్టిక్కర్ ఏంటిదంటే ఇక్కడ ఎటువంటి భూ పంచాయతీలు భూ సెటిల్మెంట్లు చేయరాదు అని చెప్పి చాలా స్పష్టంగా పెట్టింది అంటే భూ వివాదాలకు భూ సెటిల్మెంట్లకు భూ కబ్జాలకు మా నాయకుడు ఎంత దూరంగా ఉంటారనేది మేము మీరు ఒకసారి ఆలోచించుకోవాలి అలాంటిది పక్కకు పెట్టి మీరు గత గత వినయ్ భాస్కర్ గత పదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసినంత భూ కబ్జాలే అమాయకుల భూములు కబ్జా చేసే పేదల భూములు కబ్జా చేసినప్పుడు వ్యాపారుల భూములు కబ్జా చేసేళ్ళు ఆఖరికి చదువు రీత్యా ఉద్యోగ రీత్యా బయటికి పోయి బతుకుతున్నటువంటి ఎన్ఆర్ఏల భూములు కూడా కబ్జా చేసినటువంటి చరిత్ర వినయ్ భాస్కర్ రంజిత్ రెడ్డి సోధాకిరణ్ ఈ రోజు వాళ్ళు వచ్చి రోడ్ల మీదకి వచ్చి మాకు న్యాయం జరగదని చెప్పి మా మేము భూక మా మమ్మల్ని మాపైన దౌర్జన్యం చేస్తానని చెప్పి బయటికి వచ్చి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి మహిళా కమిషన్లో చూడ తిరుగుతా అంటే ఈ దయ్యాలు వేదాలు మాకు అనిపిస్తూ ఉంది దయచేసి నేను ఈ నగర ప్రజలందరి అందరికీ కూడా కోరేది ఏంటంటే మరీ ముఖ్యంగా వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరేది ఏంటంటే ఈరోజు దాస్యం వినయవస్క దొంగలమ్ముట రంజిత్ రెడ్డి కావచ్చు సోధాకిరణ్ కావచ్చు మరి ఇక ఇతర మనుషులందరూ కూడా మళ్ళీ ప్రశాంతంగా ఉన్నటువంటి వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఒక ఒక భూ వివాదాలతో ఒక రాజకీయ ప్రకంపనలు సృష్టించడానికి ఒక రాజకీయ అల్ల అల్లర్లు అల్లలు లేపడానికి ఇటువంటి భూ వివాదాలను తెరపైకి తీసుకురావడం జరిగి జరుగుతా ఉంది మరి దీని అంతటి కూడా ఈ నగర ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి వీటన్నిటిని గమనించాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అలాగే ఈ రోజు రంజిత్ రెడ్డి ఎవరు అని చెప్పి మనం ఒకసారి ఆలోచించాలి ఆ సోదాకిరణ్ ఎవరు అని ఆలోచించాలి ఈ రోజు రంజిత్ రెడ్డి వాళ్ళ తల్లిగారు వాళ్ళ అక్కగారి అక్కగారు వెనకాల ఉన్నటువంటి ఆ ఇద్దరు మనుషులు ఎవరని కూడా ఆలోచిస్తే ఆ రోజు ఎన్నికల ప్రచారం